Tollywood star hero Janasena అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన చిన్న కుమారుడైన mark shankar అగ్ని ప్రమాదానికి తాజాగా గురయ్యారు. mark shankar ప్రస్తుతం సింగపూర్లో తన స్కూలింగ్ను పూర్తి చేసుకుంటున్న విషయం తెలిసిందే. తాజాగా mark shankar చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. దీంతో అగ్ని ప్రమాదంలో pawan kalyan గారి తనయుడు చిక్కుకోవడం ఆందోళనకరంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. స్కూల్ సిబ్బంది వెంటనే స్పందించి మంటలను ఆర్పించే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం మార్క్ శంకర్కు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. mark shankar చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం సంభవించడంతో వెంటనే ఆ విషయం pawan kalyan గారికి తెలిసింది. అయితే ఈ ప్రమాదంలో mark shankar గాయపడినట్లు తెలుస్తోంది. అతని చేతులు, కాళ్లకు గాయాలయ్యాయట. మరోవైపు ఎటువంటి ఆందోళన చెందవద్దంటూ ఇప్పటికే ట్విట్టర్ వేదికగా pawan kalyan గారు స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారి చిన్న కుమారుడికి ప్రమాదంలో తెలియడంతో మెగా అభిమానులు, మెగా కుటుంబ సభ్యులు సింగపూర్కి వెళ్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా సింగపూర్కి ఒక స్పెషల్ ఫ్లైట్లో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు, అలాగే నిర్మాత అల్లు అరవింద్ గారు వెళ్తూ ఉన్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు pawan kalyan గారు నిన్న అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో బిజీగా ఉన్నారు. తన తనయుడి mark shankar చదువుకున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగిన విషయం క్షణంలో తెలిసింది pawan kalyan గారికి. ఆ తర్వాత పర్యటన ముగించుకుని ఈరోజు విశాఖపట్నం చేరుకుని వెంటనే సింగపూర్కి బయలుదేరారట పవర్ స్టార్ pawan kalyan.